నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలం జానకంపేట గ్రామం శ్రీ లక్ష్మీనరసింహస్వామి దేవాలయం ఈరోజు పౌర్ణిమ గ్రహణం పదకొండు గంటల ఇరవై ఐదు నిమిషములకు సేవలు ఆపిపేయబడుతున్నది రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషములకు గ్రహణం సందర్భం గ్రహణం ఉన్నది కాబట్టి ఒంటి గంట ముప్పై నిమిషముల వరకు ఈ గ్రహణం ఉంటుంది తెల్లవారి అంటే సోమవారం ఉదయం ఏడు గంటలకు సంప్రోక్షణ జరిగి అభిషేకము అర్చన పూజలు చేయబడుతున్న చేయబడును భక్తులు తొమ్మిదిన్నర అయిన తర్వాతనే దర్శించుకోగలరని కోరుతున్నాను